ఛత్రపతి శివాజీకి అమ్మవారు ఖడ్గాన్ని ఏ దేవాలయంలో ఇచ్చిందో మీకు తెలుసా? సనాతన ధర్మంపై దాడులు జరుగుతున్న రోజులవి. భీకరంగా ఛత్రపతి శివాజీ సనాతన ధర్మం కోసం పోరాటం చేస్తున్నారు. ఒకరోజు పరాయి మత సైన్యం శివాజీ సైన్యంపై భీకరంగా దాడులు చేస్తుంది. యుద్ధం జరుగుతుండగా శివాజీ ఒక నిర్ణయం తీసుకున్నారు. హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాలన్నా, సనాతన ధర్మాన్ని కాపాడాలన్నా ఒక శక్తి అవసరం అనుకున్నాడు. యుద్ధం మధ్యలో వెంటనే తన గుర్రంపై శ్రీశైల మహాక్షేత్రం వెళ్లి భ్రమరాంబిక అమ్మవారి ఎదుట ధ్యానంలో మునిగిపోయాడు. యుద్ధం మధ్యలో ఛత్రపతి ధ్యానంలో కూర్చోవడం చూసిన తన సైన్యం ఆశ్చర్యపోయింది. శివాజీ మహారాజ్ ఎందుకు ఇలా చేస్తున్నాడు అనుకుంటుండగా భ్రమరాంబిక అమ్మవారు పెద్ద భవానీ ఖడ్గాన్ని చేత పట్టుకుని ప్రత్యక్షమయ్యారు. ఓ శివ, నీకు ఈ ఖడ్గాన్ని ఇస్తున్నాను. నీవు దీన్ని పట్టుకున్నంత కాలం యుద్ధంలో తిరుగు ఉండదు. ఈ ఖడ్గంతో హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించు అని అమ్మవారు ఆశీర్వదిస్తుంది. సాక్షాత్తు శ్రీశైల భ్రమరాంబిక అమ్మవారు ఇచ్చిన ఖడ్గంతో శివాజీ మహారాజ్ శత్రు సైన్యాన్ని చీల్చి చెండాడాడు. శత్రువుల శవాలపై సనాతన ధర్మానికి ప్రాణం పోసి హైందవ సామ్రాజ్యాన్ని స్థాపించాడు. ఈ వీడియో నచ్చితే చిన్న లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. భక్తులందరూ కామెంట్లో చెప్పండి, ఛత్రపతి శివాజీ మహారాజ్ కి జై అని.